ప్రభునందున్నటువంటి ప్రియమైన జనులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈరోజు మరొక దినము అనుగ్రహించి పునరుత్థాన దినము ఆదివారము పెందలకాడ లెగిసి దేవుని వెతుకటం, ప్రార్థించటం, ప్రతి మరి ఆదివారం కూడుకోవటం మనకెంతో శ్రేయస్కరము, ఆశీర్వాదకరమని ప్రభు చలవిస్తున్నాడు. ఈరోజు మరి ఈ రీతిగా మనము ఆరాధించుకోవడానికి ఉదయకాల వాగ్దానము దేవుడు అనుగ్రహించాడు. మరి వాగ్దానము మనం అందరికీ షేర్ చేసుకుని, లైక్ చేసుకొని మరి సాటైనటువంటి సహకారులుగా నిలబడాలని నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. ఈరోజు దేవుడు అపొస్తలుల పౌలైనటువంటి పౌలు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అపొస్తలుల కార్యములు 18వ అధ్యాయము 4వ వచనం, అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములో తర్చించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచు ఉండెను. ప్రతి ఆదివారము మనమందరము కూడా ప్రతి ఆదివారము ఏకరీతిగా కూడుకుని దేవుడి సన్నిధిలో ఆరాధించాలి, ప్రార్థించాలి. ప్రభు మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన త్యాగము చేశాడు కదండి, రక్తము చిందించాడు. ప్రభు చేసినటువంటి ఆ కార్యానికి మనం నశించిపోకుండా మనం రక్షించడం కొరకు ఆయన ఎంతో మనం కృతజ్ఞతాస్తుతులు ఆయనకి మనము చెల్లించేవారిగా ఉండాలి. సిలయు తిమోతియు మసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవాడై యేసే క్రీస్తుని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను. వాక్యం చెప్పటములో, సువార్త ప్రకటించటంలో, ప్రభువుని గురించి అందరికీ చెప్పటంలో మనము ఆతురత గలవారమై ఉండాలి. ప్రతి ఒక్కరికి చెప్పాలా. ఈరోజు వారిని రక్షణలోకి నడిపించటము ఎంతో అవసరమైంది, మన బాధ్యత. ఒక యజమానుడు పని చెప్పినప్పుడు ఆ పనిని సంపూర్ణం చేయటం ఎంత బాధ్యతో, అలాగే మరి మన ప్రభు చెప్పినది చేయటం కూడా మనకి అంత బాధ్యతని ప్రభు మనకి ఈ మాట ద్వారా చలవిస్తూ ఉన్నాడు. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరము కూడా మనము ఆ యొక్క ప్రభువు మాటలు చెప్పడానికి ఆతురత గలవారమై ఉండాలి. ఈ విశ్రాంతి దినం మనం ఏం నేర్చుకున్నాం? ఆ దినమంతా కూడా మనం ధ్యానం చేసుకోవటమే కాకుండా ఆ మాటలు ఆ యొక్క దైవ సేవకులు ఏర్పరచుకున్నటువంటి బిడ్డలతో దేవుడు ఎలా మీతో మాట్లాడాడో ఆ మాటలన్నీ కూడా ఆ వారం అంతా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలతో మంచి మాటలు, ఆ మాటలు పంచుకోవటం వల్ల ఎంతో శ్రేష్టకరము, ఆరోగ్యకరము, ఆశీర్వాదకరము, ఎన్నో రకాలుగా మనకు ఉపయోగకరముగా ఉంటుంది. ప్రభువు కూడా మన యొక్క ఆతురత కాదు, విశ్వాసమే కాదు, మనం పడుతున్న ప్రయాసకు మనకు దేవుడు సహాయం కూడా చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. 6వ వచనంలో వారు ఎదురాడి దూషించుచున్నప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పెను. దేవుణ్ణి నమ్మినటువంటి వారే కొన్నిసార్లు మాట వినరు, వాళ్ళ ఇష్టానుసారంగా నడుచుకుంటారు. మీ యొక్క శిక్షకు, మీ దుర్నీతికి, మీ యొక్క చేస్తున్నటువంటి పాప క్రియలకు మీరే ఉత్తరవాదులు. నేనైతే నిర్దోషిని, నేను యథార్థంగా చెప్పుకుంటా పోతున్నాను అని చెప్పేసి కోపం అవుతున్నాడు. చూడండి, ఆయన శాంతితో చెప్తున్నాడు, కోపమవుతున్నాడు, కొన్నిసార్లు గద్దిస్తున్నాడు, బుద్ధి చెప్తున్నాడు. మనము కూడా అదే రీతిగా మన బిడ్డలు విననప్పుడు కూడా గద్దించేటువంటి పరిస్థితులు మనకుంటూ ఉంటాయి.
అవును. అవునయ్యా. అవును.
కాబట్టి గద్దించే సమయం గద్దించాలి, ప్రేమించే సమయం ప్రేమించాలి, ఆదరించే సమయాన్ని ఆదరించాలి. అలాంటి స్థితులు మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు మనకు తోడై నడిపిస్తాడు, తప్పనిసరిగా మనకు తోడై ఉంటాడు. అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భయభక్తులు భక్తిగల తీతియు యూస్తులు అను ఒకని ఇంటికి వచ్చెను. అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొనుండెను. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రీస్తు తన ఇంటి వారందరితో కూడా ప్రభునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులో అనేకులు విని విశ్వాసముంచి బాప్తిసం పొందిరి. రాత్రివేళ దర్శనమందు ప్రభు, నీవు భయపడక మాటలాడుము, మౌనంగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. ఈ పట్టణములో నాకు బహు జనసమూహము ఉన్నదని పౌలుతో చెప్పగా, అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు 1 సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు చెప్తున్నాడు, అన్య జనుల మధ్యకి వెళ్ళాడు, వారికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు మానవులుగా మనకు భయం ఉండొచ్చు, కానీ ప్రభు తోడున్నాను, నేను తోడున్నాను, భయపడక నువ్వు వెళ్ళి వారికి ప్రకటించు, చెప్పు. ఎందుకంటే అండి, క్రైస్తవులు కొంతమంది విననొల్ల వారిగా ఉన్నారు, ఏదో అలవాటుగా వెళ్తున్నాం వస్తున్నామని అంటున్నారు. కానీ వారిని గద్దించి వచ్చి నేను ఇంకా మందిట మీ మధ్యలో ఉండను నేను అని చెప్పేసి ఆయన అన్య జనుల మధ్యలోకి వెళ్ళి ధైర్యంగా సువార్త ప్రకటిస్తూ అప్పుడు అక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడక పౌలా, నేను నీకు తోడుగా ఉన్నాను. ఇక్కడ అనేక మంది నా జనం ఉన్నారు, మంచివాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పు, వాళ్ళు నీ మాట వింటారు, నీకు నేను తోడు ఉంటాను, నువ్వు భయపడకని ధైర్యం చెప్పినట్టుగా చూస్తున్నాం మనం.
సంవత్సరం పైగా అక్కడుండి సువార్త ప్రకటిస్తున్నాడు. చూడండి, అపోస్తులు అంటే మరి వాళ్ళ కోసం ఏమీ సమర్పించుకోలేదండి. ఈరోజు ధనాశ ఎక్కువైపోయింది, లోకాశ ఎక్కువైపోయింది, డబ్బు సంపాదనలు ఎక్కువైపోయారు. కానీ మా సమస్యలు తీరాలని, మా రోగాలు పోవాలని, ఇంకా అన్ని యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ కావాలని బతిమలాడుకున్న ఇవన్నీ బ్రతకడానికి కావాలి. కానీ ఈ ఆతురత కొంచెమైనా ప్రభునందుంటే మనం ఆశీర్వదించబడతామని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము మన వినికిట్లో దీవించి ఆశీర్వదింపబడుదురుగాక. Amen, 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 amen.